Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయము, మనము ట్రైన్ స్టేషన్లో కానీ రైల్వే ట్రాక్ పైన కానీ వెళ్ళినప్పుడు ఎప్పుడైనా కూడా ఈ ట్రాకు పక్కన మనకు ఈ ఐరన్ ప్లేట్లు కనిపిస్తూ ఉంటాయి. ఈ ఐరన్ ప్లేట్లు ఎందుకు ఉంచుతారు రైల్వే శాఖలో రైల్వే ట్రాక్ పక్కన అని నేను ఈ విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా కూడా ఈ రైల్వే ట్రాక్ పైన ఈ ఐరన్ ప్లేట్లు చూసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే ఈ రైల్వే ట్రాక్ పైన ఈ ఐరన్ ప్లేట్లు, అలాగే ఈ రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి ఈ పోల్ పక్కన ఈ ఐరన్ ప్లేట్లు ఎందుకు పెడుతున్నారు అంటే, మనకు ట్రాకు పైన ఉన్నటువంటి హైటెన్షన్ వైర్లో ఇరవై ఐదు వేల వోల్టుల కరెంటు ఉంటుంది. అంత ఎక్కువ కరెంటు మనకు ట్రైన్ ఇంజిన్ అనేది తీసుకొని ముందుకు నడుస్తూ ఉంటుంది. అంతేకాకుండా మనకు ఎక్కువ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వర్షాకాలంలో వస్తూ ఉంటుంది. వర్షాకాలంలో మనకు వర్షం పడుతున్నప్పుడు మెరుపులు మెరిసినా కానీ లేదా పిడుగులు పడినా కానీ అలాంటి సందర్భంలో మనకు ఈ ట్రాక్ పైన ఉన్నటువంటి హైటెన్షన్ వైరు తెగిపోకుండా ఉండాలి. అలాగే ట్రైన్ ఇంజన్కు ఎలాంటి ప్రమాదం జరగకుండా ఉండాలి అంటే, అలాగే ట్రైన్లో ప్రయాణం చేస్తున్న ప్రయాణికులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి అని అంటే ఈ ఐరన్ ప్లేటు కేబుల్ అనేది కంపల్సరీ మనము ట్రాక్ పక్కన మరియు ఈ పవర్ సప్లై చేస్తున్నటువంటి పోల్ పక్కన ఉంచవలసిందే. ఎందుకనంటే ఎక్కువగా ఉన్నటువంటి మనకు విద్యుత్ అనేది నేరుగా భూమిలోకి వెళ్ళిపోతుంది. వర్షం పడ్డప్పుడు మెరుపులు మెరిసిన సమయంలో కానీ పిడుగులు పడిన సమయంలో కానీ ఎక్కువగా వచ్చేటువంటి విద్యుత్ నేరుగా మనకు ఈ రైల్వే ట్రాకు నుంచి కిందికి నేరుగా భూమిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఒకవేళ ఈ ఐరన్ ప్లేట్లు కనుక మనము ఎర్త్ - కేబుల్ లాగా ఉపయోగించకపోతే మనకు ఈ రైల్వే ట్రాక్ పైన ఉన్నటువంటి హైటెన్షన్ వైరు ఇరవై ఐదు వేల వోల్టుల కరెంటును తీసుకొని వస్తున్నటువంటి కరెంటు తీగ తెగిపోయే ప్రమాదం ఉంటుంది. ఎందుకనంటే ఒకసారి వర్షం పడుతున్న సమయంలో, పిడుగులు పడుతున్నటువంటి సమయంలో ఒక పిడుగులో మనకు దాదాపుగా పది లక్షల వోల్టుల కరెంట్ అనేది ఉంటుంది. అంత వోల్టు కరెంటు అనేది మనకు ఒక్కసారిగా ఈ హైటెన్షన్ వైర్ పైన పడినప్పుడు తెగిపోతూ ఉంటుంది. అలాగే ట్రైను ట్రాక్ పైన నడుస్తున్నప్పుడు కూడా ట్రైన్ ఇంజన్కు కూడా ఇబ్బంది కలిగే ప్రమాదము ఉంటుంది. అలాగే ట్రైన్లో ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణికుల ప్రాణాలకు కూడా నష్టం అనేది కలుగుతూ ఉంటుంది. అలాగే ఈ ట్రాక్ పైన ఉన్నటువంటి ప్లాట్ఫామ్లో ఉన్నటువంటి ప్రయాణికులకు కూడా చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఇలాంటి ప్రమాదాలను నివారించడానికి రైల్వే శాఖలో మనకు ఈ ట్రాక్ పక్కన, అలాగే మనకు ఈ ట్రాక్కు పవర్ సప్లై చేస్తున్నటువంటి పోల్ కింది వైపున మనకు ఐరన్ ప్లేట్ను భూమిలోకి వెళ్ళే విధంగా ఏర్పాటు చేస్తారు. ఈ ఐరన్ ప్లేటు మనకు ఎర్త్ - కేబుల్ ఎర్త్కు భూమి లోపలికి ఎక్కువగా ఉన్నటువంటి కరెంటును తీసుకొని వెళ్తుంది, ప్రాణాలు హాని కలగకుండా చూస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.